ఒక వ్యక్తిని ఏదైనా చెట్టుకి కట్టేసామనుకోండి, ముందుకు వెళ్ళలేడు, తన పని తను చేసుకోలేడు, తినలేడు, కూర్చోలేడు. మనం కొన్నిసార్లు మన పరిస్థితుల చేత, అప్పుల చేత, మనుషుల చేత కట్టివేయబడతాం. ముందుకు వెళ్ళాలని ఉంటది, కానీ ఆ బంధాన్ని తెంచుకుని ముందుకు వెళ్ళలేకపోతాం. ఆ పరిస్థితులను తెంచుకుని ముందుకు వెళ్ళలేకపోతాం. ఆ బంధకం మనల్ని వేధిస్తూ ముందుకు వెళ్లకుండా, మన పనులు మనం చేసుకోకుండా మనల్ని బంధిస్తూ వేధిస్తూ ఉంటాం. కానీ ఆయనకు మొర్ర పెడితే, దేవునికి మొర్ర పెడితే ఆ కట్లు ఎంత భయంకరమైనా సరే, అవి ఇనుప సంకెళ్ళైనా సరే, వాటిని తెంచి స్వతంత్రాన్ని, మనశ్శాంతిని ఇవ్వగలిగిన దేవుడు. ఈరోజు మీరు ఎలాంటి కట్ల చేత బంధించబడి ఉన్నారు? కొందరు వ్యసనములు అనే కట్ల చేత బంధించబడి ఉన్నారు, కొందరు బద్ధకం అనే బంధకం చేత బంధించబడి ఉన్నారు, కొంతమంది మనుషుల యొక్క బంధములు, రిలేషన్షిప్ చేత, లివింగ్ రిలేషన్షిప్ చేత, పాపం అనే బంధకముల చేత బంధించబడి ముందుకెళ్ళలేక లోకానుసారమైన ప్రమాణాల చేత బంధించబడి ఉన్నవారు ఆయన్ని ఆశ్రయించగలిగి, కమ్ కమ్ టు జీసస్, ఆయన దగ్గరికి రండి. ఆయన సన్నిధిలో మీరు నిలిచి ఉండగలిగితే బంధకం ఏదైనా సరే విడిపి. నూట ఏడో కీర్తన పద్నాలుగు వచనంలో, వారి కట్లను తెంపివేసి చీకటిలో నుండి మరణాంధకారంలో నుండి వారిని రప్పించెను. కొన్నిసార్లు మన జీవితాల్లో మరణాంధకారం, ఇక నెక్స్ట్ నా మరణమే అయిపోయింది, నా జీవితం ఇంకా లేదు, నా జీవితం ఇంకా నెక్స్ట్ నేను ముందుకు వెళ్ళలేను, నా జీవితం ఆగిపోయింది, ఎటు వెళ్ళినా సరే మరణం, ఎటు వెళ్ళినా డౌన్ ఫాల్. అలాంటి చీకటి పరిస్థితిలో నుండి విడిపించుటకు నీలో ఉన్న దేవుడు సమర్థుడై ఉన్నాడు. అవిశ్వాసపు కోరలో కోరల్లో ఇరుక్కుపోవద్దు. దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు. దేవునికి నువ్వంటే చాలా ఇష్టం. ఆయన ఆశ్రయిస్తే ఇజ్రాయేలును చీకటిలో నుంచి విడిపించిన దేవుడు, ఆకాశమును సృష్టించిన దేవుడు, నీటి మీద నడిచిన దేవుడు, చనిపోయిన వారిని తిరిగి లేపిన దేవుడు, మాట చేత సర్వ సృష్టిని చేసిన వాడు నీ చీకటి నుంచి నిన్ను విడిపించి ఆశీర్వదించును గాక. God bless you.